అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని సోములదొడ్డి గ్రామం వద్ద గురువారం పది గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో అనంతపురం రూరల్ మండల సిపిఐ కార్యదర్శి రమేష్ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ చిరుతల మల్లికార్జున ముఖ్య అతిథిగా హాజరై మేడే సందర్భంగా జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం రూరల్ సిపిఐ మండల కార్యదర్శి రమేష్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ చిరుతల మల్లికార్జున, సిపిఐ రాప్తాడు నియోజకవర్గం కార్యదర్శి రామకృష్ణ తదితరులు మీడియాతో మాట్లాడుతూ అనంతపురం రూరల్లో సోములదొడ్డి గ్రామం వద్ద మరియు కృష్ణంరెడ్డిపల్లి గ్రామం నందు నేడు ప్రత్యేకంగా మేడే సందర్భంగా సోములదొడ్డి కృష్ణంరెడ్డిపల్లి గ్రామం నందు కూడా నేడు జెండాను ఆవిష్కరించి మేడే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఎందరో కార్మికులు తమ ప్రాణాలను అర్పించి ఈ మేడే కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నామన్నారు. ఎనిమిది గంటలు పని సమయం మాత్రమే ఉండాలని చికాగో నగరంలో వేలాది మంది కార్మికులు పోరాటాలు చేయడం జరిగిందని, వారి పోరాట ఫలితమే నేడు ప్రపంచంలో ఉండే ప్రతి కార్మికుడుకు ఎనిమిది గంటలు మాత్రమే పని సమయాన్ని ఉండాలని ఈ మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామన్నారు. అయితే మన దేశంలో కార్మికులకు ఎనిమిది గంటలు పోయి ఇప్పుడు బానిసత్వం వచ్చే విధంగా ఉందన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేందుకు ముందుకు వెళ్తున్న నాలుగు లేబర్ కోడ్లను కూడా వెంటనే రద్దు చేసి కార్మికులకు ఎనిమిది గంటల సమయం మాత్రమే ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను అమలుపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న నాయకులు శ్రీరామరెడ్డి, మహిళా సమైక్య కార్యదర్శి శారద, రాప్తాడు నియోజకవర్గం ఏఐవైఎఫ్ నాయకుడు అక్కులప్ప, ఓబులేసు, అజయ్ కుమార్ రెడ్డి, రాజా రెడ్డప్ప, నరసింహులు, కుల్లాయప్ప, విజయ్ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండల కేంద్రంలో కూడా స్థానికంగా ఉన్న సిపిఐ పార్టీ నేతల ఆధ్వర్యంలో నూట మూడవ మేడే దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యసాయి జిల్లా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మహాదేవయ్య, ఉపాధ్యక్షుడు గోవింద్ తదితరులు హాజరై మేడే సందర్భంగా జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికుల సమస్యలపై సిపిఐ పార్టీ నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుందని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న నాయకులు ఆదినారాయణ, ఆంజనేయులు, బద్దలాపురం మాదన్న, బాలకొండ మల్లికార్జున, ఇతర సిపిఐ నేతలు మరియు రైతు సంఘం నేతలు మేడే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విధంగా అనంతపురం రూరల్లోను కనగానపల్లి మండల కేంద్రంలో మేడే కార్యక్రమాన్ని సిపిఐ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
వర్ధిల్లాలి మేడే నూట ముప్పై సంవత్సరము, వర్ధిల్లాలి మేడే నూట ముప్పై సంవత్సరము. సిపిఐ సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి నూట ముప్పై సంవత్సరం మేడను, జై నూట ముప్పై సంవత్సరం మేడను. సిపిఐ సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ప్రత్యేకంగా నాయకులు ఎవరు వేరే సార్లకి స్పందించినారంట. దాని గురించి మీరే మనసు కలిసి కాబట్టి మీరే ఎగరేసుకోండి, మీరే కార్యక్రమాన్ని నెరవేర్చండి అని చెప్పి మాకు ఆర్డర్ తెలియజేసినారు. దానివల్ల ఈ కార్యక్రమానికి మీరంతా వచ్చిన సంతోషంతో అంతవరకు ఈ జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించి చేస్తున్నాం.